ఈ రోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తిరుపతి నాయుడు కళ్యాణ మండపం నందు డాక్టర్స్ డే జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో అసోసియేషన్లో సభ్యులుగా ఉన్నటువంటి డాక్టర్స్ ని సన్మానించడం జరిగింది. వారు అసోసియేషన్లో చేస్తున్నటువంటి మెడికల్ క్యాంపులు కానీ, రక్తదాన శిబిరాలు కానీ, ఇతర సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు కాబట్టి వారిని మా అసోసియేషన్ తరపున సన్మానించడం జరిగింది. డాక్టర్ సత్యనాథ్ని, డాక్టర్ శ్రీనివాస్ కుమార్ని, డాక్టర్ కృష్ణమూర్తిని, డాక్టర్ శ్రీధర్ రెడ్డిని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు దాసరి అనంత రామారావు, కార్యదర్శి గుర్రం వెంకట సురేంద్రబాబు, అడిగిన సాయిరాం, గౌరవ అధ్యక్షులు కిలారి తిరుపతి నాయుడు, మాజీ అధ్యక్షులు బాసం శేషగిరిరావు, కనకట్ల రఘురాం ముదిరాజ్, నలుబోలు బలరామ నాయుడు, హరిప్రసాద్ బాబు, రావు రమణయ్య గౌడ్, పించం రామానాయుడు, కూచి గోవిందయ్య, సోంపల్లి రఘురామనాయుడు, స్నేహ, సురేష్, సునీల్ రెడ్డి, శ్రీనివాసులు, ప్రసాద్, ప్రకాష్, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
డాక్టర్లైన శ్రీనివాస్ కుమార్ గారు, పెద్దలు సత్యనారాయణ గారు, అదేవిధంగా డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు, కృష్ణమూర్తి గారికి, నలుగురికి డాక్టర్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వీళ్ళు మన అసోసియేషన్లో ఉండడం అనేది మన గర్వకారణం. అసోసియేషన్ నిర్వహించే మెడికల్ క్యాంపుల్లో ఉదయాన్నే ఆరో గంటకి వచ్చి కూర్చొని అందరికాడికి ముందు వాళ్ళు మనకు సర్వీసు, వాకర్స్ మిత్రులు సర్వీస్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా అసోసియేషన్లో కానీ వాకర్స్ కానీ ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఫోన్ చేసి ఫలానా సమస్య అని అంటే స్పందించి ఈ విధంగా ఈ విధంగా ట్రీట్మెంట్ చేసుకోమని చెప్పే డాక్టర్లు అరుదుగా ఉంటారు. అటువంటి మన అసోసియేషన్ ఉన్న డాక్టర్లు వీరికి అభినందన చే తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి సంవత్సరం ఇటువంటి ఇంజనీర్స్ డే కానీ డాక్టర్స్ డే కానీ ముందుకొచ్చి తిరుపతి నాయుడు గారు నేను చేస్తానని ముందుకు వచ్చి నిర్వహిస్తారు. అటువంటి కార్యక్రమాల్ని మనం మన అసోసియేషన్లో ఉన్న డాక్టర్లు కానీ ఇంజనీర్లు కానీ ప్రతి ఒక్కరిని గౌ గౌరవించుకోవడం బాధ్యత మనందరి మీద ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.
మా ప్రియమైన ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ అసోసియేషన్ వారు కిలారి తిరుపతి నాయుడు గారి కళ్యాణ మండపంలో ఈ ఫంక్షన్ జరపడం అనేది మా అందరికీ ఎంతో ఆనందదాయకంగా ఉంది. మేము చేసే సర్వీస్ ఈ విధంగా గుర్తించి గౌరవించడం అనేది మాకు ఎంతో ఆనందాన్ని కలిగించి, ఇంకా ఎంతో బాధ్యతను పెంచి, సొసైటీ పట్ల ఇంకా కమిట్మెంట్ చేసే విధంగా చేస్తుంది అనేది నా అభిప్రాయం. సో ఇటువంటి మంచి అవకాశం కల్పిస్తున్న మా ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ అసోసియేషన్కి మా డాక్టర్స్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, thank you to everybody.
నా పేరు గుర్రం వెంకట సురేంద్రబాబు, స్పందన ఫౌ గుర్రం వెంకట సురేంద్రబాబు, ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ అసోసియేషన్ సెక్రటరీని. డాక్టర్స్ డే ఇది ఒక మహోన్నతమైన వ్యక్తి జన్మించిన రోజు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జూలై ఒకటో తేదీన డాక్టర్ బిసి రాయ్ గారి జన్మదిన సందర్భంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మన భారత ప్రభుత్వం ప్రకటించినప్పటి నుంచి కూడా జాతీయ వైద్యుల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని భారతదేశంలో ఉన్నటువంటి డాక్టర్లందరినీ కూడా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సన్మానించవలసిందిగా ఆ రోజు భారత ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కాబట్టి ఆ రోజు నుంచి కూడా డాక్టర్లందరినీ కూడా మనం సన్మానించడం జరుగుతూ ఉంది. అలాగే మా ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా డాక్టర్స్ డే రోజు డాక్టర్లందరికీ కూడా సన్మానం చేయటం, వాళ్ళు మా అసోసియేషన్లో చేస్తున్నటువంటి సేవలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ వాళ్ళు సంవత్సరం అంతా కూడా మేము చేసేటటువంటి మెడికల్ క్యాంపులు కానీ, రక్తదాన శిబిరాలు కానీ, ఎటువంటి కార్యక్రమాలైనా సరే మా డాక్టర్లు అందరూ కూడా ముందుండి మా అసోసియేషన్ కార్యక్రమాలన్నీ కూడా ముందు నడిపిస్తారు. కాబట్టి వాళ్ళని డాక్టర్స్ డే రోజు మా సభ్యులు అందరూ సంతోషంగా ఆనందంగా వాళ్ళని సన్మానించుకోవడం జరుగుతుంది. మొన్న జూలై ఒకటో తేదీన కొన్ని వర్షాలు వచ్చినందువల్ల మేము ఆ కార్యక్రమం చేయలేకపోయాం. ఈరోజు మా డాక్టర్స్ అందరినీ కూడా సన్మానించుకుంటున్నాం. కాబట్టి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన డాక్టర్స్ డే సందర్భంగా ఈరోజు మా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్లో ఉన్నటువంటి వాకర్స్ మిత్రులు, డాక్టర్లు వారికి ఈరోజు సన్మానం, చిరు సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం మా అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉంటాము. ముఖ్యంగా మా అసోసియేషన్లో ఉన్నటువంటి డాక్టర్లు చేసే సేవ ఎంతో గొప్పది.
మేము నిర్వహించే ఉచిత బీపీ మరియు షుగర్ పరీక్షల నిర్వహణలో వారి పాత్ర అమోఘం మరియు ఎంతో ఓపికగా వాళ్ళ కార్యక్రమాలు, వాళ్ళ పనులు ఉన్నా కూడా మానుకొని వచ్చి ఇక్కడ మా అసోసియేషన్ తరఫున ఉచితంగా బీపీ మరియు షుగర్ పరీక్షలు నిర్వహించడంలో వారు ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. వారికి ఈ చిరు సన్మానం చేయడం అనేది మా ధర్మంగా భావించి మేము చిరు సన్మానం చేస్తూ ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మా అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఆ సేవ ఆ సేవా కార్యక్రమాలు కూడా కొంతమంది డాక్టర్లను పిలిపించి అవగాహన సదస్సులు నిర్వహించడం అయితేనేమి, తర్వాత ఉచితంగా పిల్లలకు కానీ, వాకర్స్ మిత్రులకి, క్రీడాకారులకి అందరికీ పౌష్టికాహారం ప్రతి మే నెల మాసంలో, జూన్ నెల మాసంలో మొత్తం నలభై రోజులు పౌష్టికాహారం కూడా మా అసోసియేషన్ తరఫున అందిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమాలు కూడా మా అసోసియేషన్ తరఫున నిర్వహిస్తూ ఉన్నాము కనుక తెలియజేసుకుంటున్నాము.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.